వీళ్ళేంటి మామ, మొత్తం గుట్ట మొత్తం దవ్వేసి రాళ్ళన్నీ అమ్మేస్తున్నారు. గవ గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకోదా వీళ్ళ మీద? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుడివాడ బాయ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. And welcome back to my channel. ఇక్కడ ప్రజలు గవర్నమెంట్కి తెలిసే లీగల్గా చేస్తున్న కొన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు మనకి అలాంటి పనులు చేసిరంటే వాళ్ళని ఖచ్చితంగా తీసుకెళ్ళి జైల్లో పెడతారు. కానీ ఇక్కడైతే చూసి చూడనట్టు వదిలేస్తారనమాట. అది మన గవర్నమెంట్ ప్రాపర్టీ. మన గవర్నమెంట్ ప్రాపర్టీ మనం చేస్తే ఎట్లా ఉంటుంది, తీసుకెళ్ళి జైల్లో పెడతారు కదా. కానీ ఇక్కడ అట్లా లేదు. ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉంది, అట్లానే కౌన్సిల్ ఆఫీస్ కూడా ఉంది. కానీ వాళ్ళు పట్టించుకోరు, చూసి చూడనట్టు ఉంటారు. వాళ్ళైతే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ వీడియో నేను మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. వీడియో పూర్తిగా చూడండి, అలానే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వచ్చాము, వచ్చిన రోజు నుండి వర్షం పడుతూనే ఉంది. కానీ ఈరోజు అయితే వర్షం లేదు. అయితే స్టోన్స్ కొందామని వెళ్తున్నాం అనమాట. ఇదే ఈ రోడ్డు డైరెక్ట్ కవోమా వెళ్తుంది, మెయిన్ రోడ్డు. కసెంప నుండి కవోమాకి, కవోమా నుండి లుసాకి వెళ్ళొచ్చు మనం. ఇది ఒక షార్ట్ కట్ అనమాట. కాకపోతే మొత్తం కవోమా వరకు రోడ్డు అంతా ఇట్లానే ఉంటుంది, గ్రావెల్ రోడ్డు. ఇక్కడంటే కొంచెం బెటర్గా ఉంది, ఇంకొంచెం ఎదరికి పోయే కొద్దీ రోడ్డు అయితే బాగుండదు. ఒక్కొక్కసారి బండి బళ్ళు దిగబడతాయి, ఇంకొకసారి దిగబడవు, వెళ్ళిపోతాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం డేంజర్గానే ఉంటుంది. అవన్నీ చూసుకొని మనం ఈ రోడ్డు అయితే యూజ్ చేయొచ్చు. ఇదే రోడ్లో మనకి స్టోన్స్ అమ్ముతారనమాట. అది కూడా రోడ్డు పక్కనే, ఇది మెయిన్ రోడ్డు, ఈ రోడ్డు పక్కనే అమ్ముతారు. ఆ స్టోన్స్ మళ్ళా టౌన్కి వన్ కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయన్నమాట. మనమైతే స్టోన్స్ దగ్గరకు వచ్చేసినాము. స్టోన్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు లోడ్ చేయడం. చూసారు కదా, వీళ్ళకి ఇదే పని, ఏ పని లేదు పాపం. ఇక స్టోన్స్ అమ్ముకొని ఆ గుట్ట చూసారు కదా, ఆ గుట్టలో ఉన్న రాళ్ళను పగలగొట్టి ఇట్లా చిన్న చిన్న పీసులుగా చేసి ఇవి అమ్ముకొని బతుకుతున్నారన్నమాట. ఇదే బతుకుదేరు వీళ్ళకి, పని ఏం లేదు పాపం. చూస్తేనే జాలేస్తుంది అనమాట. అక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, ఇక్కడ కూడా చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే వయసులో వీళ్ళంటే ఇప్పుడు కూర్చున్నారు. కానీ ఇప్పుడు అక్కడ పని చేస్తున్నారు. అక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఉండండి. స్కూల్కి వెళ్ళే వయసులో ఇక వాళ్ళు కూడా పని చేస్తున్నారు. ఈ వీళ్ళు అమ్ముతున్న స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మట్టిలో కలిసి ఉంటాయి అన్నమాట. అంటే మట్టిలో రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు లాగా ఉంటాయి. వాటిని వీళ్ళు చిన్న చిన్న ముక్కలుగా చేసి మనకి స్టోన్స్ రూపంలో అమ్ముతున్నారు. ఇప్పుడు మట్టి మట్టి కనబడుతుంది కదా, మట్టి రాళ్ళు మట్టి రాళ్ళు కలిసి ఉన్న వాటిని తీసుకొని వీళ్ళు చిన్న చిన్న ముక్కలుగా చేసి అమ్ముతారన్నమాట. ఈ రాళ్ళు, ఈ పెద్ద పెద్ద రాళ్ళు తవ్వేటప్పుడు ఒక్కొక్కసారి వీళ్ళకి డైమండ్స్ కూడా దొరుకుతాయి. అందులో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఒక వీళ్ళ వీళ్ళు ఇవి అమ్ముతున్నారు, వీళ్ళకి వేరే పని లేదు, ఈ స్టోన్స్ అమ్ముకుని బతుకుతున్నారు అని మనం అనుకుంటున్నాం. ఏమో చెప్పలేం, ఒక్కొక్కసారి డైమండ్స్ కూడా దొరకవచ్చు. ఎందుకంటే ఆఫ్రికాలో చాలా చోట్ల డైమండ్స్ దొరుకుతున్నాయి అన్న టాక్ కూడా ఉంది. అది మరి నిజమో అబద్ధమో మనకైతే తెలియదు, కానీ నేనైతే విన్నా ఇట్లా డైమండ్స్ కూడా దొరుకుతాయి ఇట్లా స్టోన్స్ అమ్ముకునే వాళ్ళకి అని చెప్పేసి మా దగ్గర పనిచేసే వాళ్ళు అయితే చెప్పారు, నేనైతే విన్నాను. ఇప్పుడు మనం అయితే ఈ గుట్ట ఎక్కుతున్నాం. ఈ గుట్ట మీద కొంతమంది పిల్లలు ఆ స్టోన్స్ని అయితే చిన్న చిన్నగా ఆ మట్టి తవ్వి కిందకి జారేస్తున్నారు అనమాట పైనుండి. తర్వాత బకెట్లు తీసుకెళ్ళి అక్కడ ముక్కలు ముక్కలు చేసి చిన్న చిన్న ముక్కలు ముక్కలు చేసి మళ్ళీ బకెట్లతో అక్కడికి సప్లై చేసుకుంటారు. అది అమ్మాయి పిక్కు పట్టుకొని మట్టి తవ్వుతుంది. ఆ మట్టిలో ఉన్న చిన్న చిన్న రాళ్ళన్నీ కిందకి జారి జారుకుంటా కిందకి వెళ్తున్నాయి అనమాట. ఒక్కొక్క స్టోన్ తవ్వుతుంది. ఇప్పుడు ఇట్లాంటి వాటిల్లో వీళ్ళకి డైమండ్స్ కూడా దొరుకుతాయి వాళ్ళ లక్ బాగుంటే. ఎందుకంటే చాలా వరకు ఆఫ్రికా కంట్రీస్లో డైమండ్స్ దొరుకుతున్నాయి అన్న టాక్ ఉంది కదా ఆల్రెడీ, చెప్పలేం మనమైతే. ఇప్పుడు చాలా పెద్ద గుట్ట ఇది. నేను వచ్చిన స్టార్టింగ్లో వచ్చినప్పుడు రోడ్డు పక్కనే ఉండేది, చాలా పెద్ద గుట్ట. అట్లాంటి గుట్టని వీళ్ళు చూడండి ఎట్లా చేసేసిర్రు. ఇక్కడ మొత్తం పనిచేసే వాళ్ళు ఆడవాళ్ళు ఎక్కువ కనబడుతున్నారు. మగవాళ్ళు అయితే నాకు తెలిసి ఫార్మింగ్కి వెళ్ళిపోయి ఉంటారు. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఇవి యూరియా చల్లటం అట్లానే కలుపు తీసుకోవడం ఉండి చేసుకుంటారు. కొంతమంది ఇద్దరు ముగ్గురు మాత్రమే మనకి ఇక్కడ మగవాళ్ళు అయితే కనిపిస్తున్నారు. ఇప్పుడైతే మనం ఇసుక లోడర్స్ దగ్గర ఉన్నాం. ఇసుక కొనడానికి అయితే వచ్చినాం అనమాట. చూపిస్తా చూడండి, మొత్తం ఈ ల్యాండ్ అంతా గుంటలు గుంటలు చేసేసారు. ఎక్కడ పడితే అక్కడ ఇసుక దువ్వేసి ఇసుక అయితే అమ్ముకుంటున్నారు అనమాట. చూడండి ఎట్లా ఎట్లా ఉందో ల్యాండ్ మొత్తం ఇరిగిపోనికి రెడీగా అయిపోయింది అనమాట. ఈ ఇప్పుడు మనకి మన దగ్గర ఇంతకుముందు స్టోన్స్ లోడ్ చేసుకున్నాం కదా బండి, ఆ బండి అయితే హండ్రెడ్ కోచ్ అంట. ఇప్పుడు మనకి అట్లాంటి బండ్లు రెండు కావాలి. అదే అట్లాంటిది ఒకటైతే మనకి ఒక సైట్కి సరిపోతుంది. అట్లాంటివి రెండు మన బండిలో ఈజీగా పడతాయి. మన స్టోన్స్ లోడ్ చేసుకున్నాం ఆల్రెడీ, లోపల స్టోన్స్ ఉన్నాయి. అట్లాంటివి ఇందులో ఈజీగా రెండు బళ్ళు పడతాయి. సో మనం అయితే రెండు బళ్ళకి సరి రెండు సైట్లకు సరిపడా శాండ్ అయితే లోడ్ చేసుకుంటున్నాం. ఇది కూడా ఒక విధంగా వాళ్ళు సొంతంగా వాళ్ళు ఇన్కమ్ని అయితే క్రియేట్ చేసుకుంటున్నారు అనమాట. ఇట్లా ఇసుక అయితే అమ్మేసి ఇక్కడికి పోలీసులు వస్తారు, గవర్నమెంట్ ఆఫీసర్లు వస్తారు, వాళ్ళకి కావాల్సిన ఇసుక వాళ్ళు కొనుక్కుని పోతారు.
ఆ రెండు వీడియోలు చూసిరు కదా, అవి మొత్తం ఆ ఇసుక అమ్ముకునేది కూడా గవర్నమెంట్ ల్యాండే. అట్లానే వాళ్ళు ఏదైతే గుట్టని తవ్వి మనకి స్టోన్స్ అమ్ముతున్నారు కదా, చిన్న చిన్న స్టోన్స్ చేసి ముక్కలు చేసి అమ్ముతున్నారు కదా, ఆ గుట్ట కూడా గవర్నమెంట్ ప్రాపర్టీని. ఆ పక్కనే మెయిన్ రోడ్డు అనమాట. అది కవోమాకి కనెక్ట్ అయ్యి అక్కడ నుండి లుసాకాకి వెళ్తుంది రోడ్డు అది. ఆ రోడ్డు పక్కనున్న గుట్ట వాళ్ళు అమ్మేస్తున్నారు. గవర్నమెంట్ చూసి చూడనట్టు వదిలేస్తారు. ఎందుకంటే అవి అమ్మి వాళ్ళు జీవనాధారం చేసుకుంటున్నారు అన్నమాట. ఇక్కడ పని ఏం లేదు, వ్యవసాయమే మెయిన్ ఆధారంగా చేసుకొని ఇక్కడ ప్రజలైతే బతుకుతున్నారు. కాబట్టి ఎటువంటి సోర్సు లేదు ఇన్కమ్ రావడానికి. వర్షాలు పడితే పంటలు పండి పంటలు పండుతాయి, వర్షాలు లేకపోతే ఏం లేదు. లాస్ట్ ఇయర్ అయితే రెండు వేల ఇరవై నాలుగులో అసలు వర్షాలు లేవు, మొత్తానికి ఏం లేకుండా అయిపోయింది. షీమా బ్యాగ్ వీళ్ళు మక్కిత్తులు వేసుకుంటారు కాబట్టి మక్కిత్తుల్ని గ్రైండ్ చేసుకుని షీమా తింటారు కాబట్టి లాస్ట్ ఇయర్ అయితే బాగా ఇబ్బంది పడ్డారు అవి వర్షాలు లేక. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే కాదు, ఈ ఇయరే కాదు, ఎప్పటి నుండో ఆ గుట్ట అని అమ్ముకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తవ్వుకొని అమ్ముకుంటూ వస్తున్నారు అనమాట. నేను స్టార్టింగ్ వచ్చినప్పటి నుండి గమనిస్తూనే ఉన్నా. సేమ్ అక్కడే మేము వచ్చినప్పుడల్లా అక్కడే ఉన్నాం. అది రోడ్డుకి చాలా దగ్గరలో ఉండేది, ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయింది. అయినా సరే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోదు వాళ్ళ మీద. అట్లానే ఇసుక అయితే అమ్ముకుంటున్నారు కదా, వాళ్ళ మీద కూడా అంతే, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోదు. వాళ్ళు అవి అమ్ముకొని వాళ్ళు ఇన్కమ్ సోర్స్ లేక అవి అమ్ముకొని వాళ్ళ ఇన్కమ్ని జనరేట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనకులాగా ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ఏం లేవు ఇక్కడ. ఇప్పుడు నేనున్న కాసింప డిస్టిక్ ఉంది. ఇప్పుడు ఫర్ సపోజ్ నా నేను గుడివాడ గుడివాడ నుండి వచ్చా, గుడివాడ నుండి వచ్చాను. విజయవాడ మాకు దగ్గర. విజయవాడ వెళ్తే నాకు ఇటు ఎలాంటి వర్క్ అయినా దొరుకుతుంది, ఏ పైన అయినా దొరుకుతుంది, పోవచ్చు, చేసుకోవచ్చు. కంపెనీస్ ఉన్నాయి, కంపెనీలో జాయిన్ అవ్వచ్చు, ఏదో ఒక పని దొరుకుతుంది. మన ఇప్పుడు నాకు వచ్చేసి ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి వచ్చేసినాం కదా, మనం ట్వంటీ ఫైవ్లోకి వచ్చినామంటే వీళ్ళు ఎయిటీ ఫైవ్లోకి వచ్చినట్టు. కాకపోతే క్యాలెండర్ ట్వంటీ ఫైవ్ చూపిస్తుంది కానీ వీళ్ళైతే ఎయిటీ ఫైవ్లో ఉన్నట్టు అనమాట లెక్క ప్రకారం. ఇక మన లెక్క ప్రకారం, వాళ్ళ లెక్క ప్రకారం ట్వంటీ ఫైవ్లోనే వాళ్ళు ఉన్నారు, కానీ మన లెక్క ప్రకారం ఎయిటీ ఫైవ్లో ఉన్నట్టు. ఒక ట్రాన్స్పోర్ట్ ఉండదు ఇంత మెయిన్ సిటీ అయినా సరే. ఇక ఇప్పుడు కసింప టౌన్లో ఉన్నాం మనం, ఇది ఒక సపరేట్ డిస్టిక్ ఇది. ఇప్పుడు మనకి ఎట్లా నేను నాకు ఎట్లా విజయవాడ దగ్గర దగ్గర నేను చెప్పినా కదా, నేను విజయవాడ పోయినా అంటే ఎక్కడో సాట్నా ఏదో ఒక దాంట్లో బట్టల షాప్లోనో లేదంటే బంగారం షాప్లోనో బోల్డ్ అని ఉన్నాయి. మీరుండే ఏరియాలో కూడా బోల్డ్ అని ఉన్నాయి మనం వర్క్ చేసుకోవడానికి, షాపింగ్ కాంప్లెక్స్లో ఇట్లా. కానీ ఇక్కడ ఏమి లేదు. వర్షాలు పడినప్పుడు వర్షాకాలం పంటలు పండించుకుని అవి అమ్ముకుని అవి తిని బతుకుతారు. ఇక అవన్నీ అయిపోయిన తర్వాత ఇక ఇట్లా మళ్ళీ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ఇట్లా స్టోన్స్ శాండ్ ఇట్లా అమ్ముకొని ఇలా పని చేస్తున్నారు అనమాట. అట్లానే లుసాకాలో ఉంటుంది. లుసాకాలో ఇప్పుడు మనం మనం ఏదైనా ఏమన్నా కొనుక్కున్న క్యారీ చేయాలి, ఏం ఏం చేస్తాం, ఆటోలు రిక్షాలు యూజ్ చేస్తాం. ఇక్కడ అట్లా కాదు, వీల్ బార్లు ఉంటాయి, వీల్ బార్లు యూజ్ చేస్తారనమాట. చాలా అంటే చాలా వెనుకబడి ఉంది ఇంకా బాగా. మనం ట్వంటీ ఫైవ్లోకి వచ్చేసినా సరే వాళ్ళు ఎయిటీ ఫైవ్లోనే ఉన్నారు. ఇది నేను చెప్పాలనుకున్నది. అయితే పోలీస్ స్టేషన్ దగ్గరే ఉంది, పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోరు.
చూస్తే చూసి చూస్తారు, చూసి చూడనట్టు వదిలేస్తారు. వాళ్ళ దగ్గరే కొంటారు, వాళ్ళకి అవసరమైన స్టోన్స్ వాళ్ళ దగ్గరే కొంటారు. అట్లానే ఇసుక అవసరమైన అక్కడికే పోయి వీళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా అక్కడే కొనుక్కుని తెచ్చుకుంటారు. వేరే ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంది, వాళ్ళు అమ్ముకుంటున్నారు అన్నమాట. వ్యవసాయమే ప్రధాన రంగం వీళ్ళకి. వర్షాలు పడితే బాగుంటుంది, వర్షాలు లేకపోతే ఎండినట్టే, అందరికీ ఎండినట్టే. ఒక వీళ్ళకే కాదు, ఇక్కడ మేము పనిచేస్తున్నాం కదా, మాకు కూడా వర్క్ ఉండదు వర్షాలు లేకపోతే. ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, ఇప్పుడు నేను కసింప టౌన్లోనే ఉన్నా కదా, వీళ్ళు నాకు ఒక పది బోర్లు ఇచ్చారు. ఈ ఇయర్ అసలు వర్షాలు లేవు. ఎట్లా అవుతాయి అంటే డ్రైలు అయిపోతాయి ఎక్కువ. దానివల్ల నాకు మాకు ఫ్యూయల్ లాస్ అవుతుంది. పది బోర్లు అవ్వాల్సినవి ఇరవై బోర్లు అవుతాయో లేదంటే ఇరవై ఐదు అవుతాయో తెలీదు. సక్సెస్ అయితేనే డబ్బులు వస్తాయి అన్నమాట మనకి. సక్సెస్ లేకపోతే డబ్బులు రావు. ఎంత ఎట్లా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. ఇక వర్షాలు లేకపోతే అది పడి నీళ్ళు పడినాయి అంటే మన అదృష్టం, నీళ్ళు పడకపోతే మళ్ళీ ఇంకో బోర్ వేయాల్సిందే, అది పడకపోతే ఇంకొక బోర్ వేయాల్సిందే. కమ్యూనిటీకి వచ్చేసి ఒక్క విలేజ్కి వచ్చి మూడు సార్లు మనం ట్రై చేయాలి. అప్పుడు మూడు చాట్ల ఫెయిల్ అయితే, వాటర్ లేకుండా ఫెయిల్ అయితే అప్పుడు వాళ్ళు సైట్ చేంజ్ చేస్తారు, వేరే సైట్ ఇస్తారు. అట్లాంటివి ఎన్ని అవుతాయో తెలియదు అనమాట. అట్లా ఎట్లా అని చెప్పేసి మనకనే కాదు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాటా జాంబియా ఉంది. మన వాళ్ళు ఇక్కడ టాటా ఏసీ అట్లనే డీసీఎం డీసీఎంలు ఉన్నాయి కదా మనకి ఇండియాలో, అలాంటివి టిప్పర్లు, చిన్న చిన్న ట్రక్కులు, ten ton truck, fifteen ton truck ఇలాంటివి తీసుకొచ్చి అమ్ముతున్నారు ఇక్కడ. వీళ్ళు కొనాలి అంటే వర్షాలు పడాలన్నమాట. వర్షాలు పడితేనే కదా వీళ్ళకి పంటలు పండి ఆ పంటలు అమ్ముకొని ఏదైనా బిజినెస్ దగ్గరకు బిజినెస్ మ్యాన్ దగ్గరకు పోయి ఆ వస్తువు కొనుక్కుంటే వాళ్ళకి రన్ అవుతుంది. అప్పుడు గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో అట్లా డబ్బులు వెళ్తాయి. వీళ్ళు కంపెనీ పెట్టిన వాళ్ళకి వీళ్ళకి కంపెనీలు నడుస్తాయి అన్నమాట. వర్ష వర్షం మీద ఆధారపడిన దేశం ఇది, వ్యవసాయ రంగం వర్షం మీద అంతే అంతే అంతే. ఇక ఎటువంటి ఆప్షన్ లేకుండా ఉంది పను పనుల విషయంలో. ఇండస్ట్రీస్ లేవు. ఒక్క లుసాకా మొన్న మనం వచ్చినాం కదా ఇటు కాపర్ బెల్ట్ రోడ్ అని, కాప కాపర్ బెల్ట్ రోడ్ అని వచ్చినాం కదా, ఆ ఏరియాలో మైన్ నడుస్తుంది కాబట్టి కొంచెం పర్లేదు. అక్కడ నుండే మొత్తం జాంబియాకి ఇన్కమ్ ఇన్కమ్ అయితే రైజ్ అయ్యేది. ఆ ఆ area copper belt area Lusaka అంతే. ఈ ఇక్కడే కొంచెం పని దొరుకుతుంది అనమాట వీళ్ళకి. పని అంటే ఇంట్లో గడవడానికి అట్లా మామూలుగా జరుగుతుంది. ఈ ఇప్పుడు అదే అదే గుట్ట అదే ఇసుక ఇసుకతో అమ్ముతున్నారు కదా, గుంటలు గుంటలు చేసేసి. అదే లుసాకాలో చేస్తే వాళ్ళని తీసుకెళ్ళి ఖచ్చితంగా జైల్లో పెడతారన్నమాట. అక్కడికి వచ్చేసరికి ఇల్లీగల్ అయిపోతుంది అది. ఇక్కడేమో లీగల్గా నడుపుతారని పోలీసులు చూసినా చూడనట్టు పట్టేస్తున్నారు, పట్టుకుని పట్టించుకోవట్లేదు. కానీ అదే లుసాకాలో కానీ కోపర్ బెల్ట్లో కానీ ఇట్లా చేస్తే ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. ఇక్కడ ఎటువంటి పని లేదు, ఓ ఎటువంటి పని లేదు కాబట్టి వాళ్ళ వాళ్ళని అయితే చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. వీళ్ళు మళ్ళీ ఎదురు వీళ్ళే అక్కడికి పోయి వాళ్ళ దగ్గర స్టోన్స్ ఇసుక అన్నీ కొనుక్కుంటున్నారు. ఓకే, ఈ ఈ వీడియోకి ఇంతే గాయ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూసిన వాళ్ళందరికీ.